అందరికీ నమస్కారం. వృశ్చిక రాశి వారికి మే 21, 22, 23 తేదీలలో జరగబోయేది తెలిస్తే ఖచ్చితంగా ఆశ్చర్యపోతారు. నక్కతోక తొక్కినట్లే అదృష్టం అనేది కలిసిరాబోతోంది. ఆ వివరాలు ఏంటో ఇప్పుడు ఈ వీడియోలో మనం వివరంగా తెలుసుకుందాం. వీడియో ఎక్కడ స్కిప్ చేయొద్దండి. చివరి వరకు చూస్తేనే అసలు మీకు ఎటువంటి అదృష్టం పట్టబోతోంది అని చెప్పి కూడా పూర్తిగా అర్థమవుతుంది. వీడియోలోకి వెళ్లే ముందు మా చిన్న రిక్వెస్ట్ ఏంటంటే, ఇంతకుముందు మా ఛానల్ మీరు సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే గంట సింబల్ని క్లిక్ చేయండి. అప్పుడే మీకు మా వీడియోలు నోటిఫికేషన్లో వస్తాయి. అలాగే జై శ్రీకృష్ణ అని కామెంట్ చేయండి. వృశ్చిక రాశిలో పుట్టినవారు నిజంగా చాలా అద్భుతమైన వ్యక్తులు. మీలో ఉండే పట్టుదల, దృఢ సంకల్పం చూస్తే ఎవరైనా ఆశ్చర్యపోవాల్సిందే. ఏదైనా ఒక పని మొదలుపెట్టారంటే దాన్ని పూర్తి చేసే వరకు వదిలిపెట్టరు. మీలో ఒక తెలియని ఆకర్షణ ఉంటుంది. ఎదుటివారిని ఇట్టే ఆకట్టుకుంటారు. కుజగ్రహం మీ రాశికి అధిపతి కావడం వల్ల మీలో ధైర్యం, ఉత్సాహం ఎప్పుడూ తొణికిసలాడుతూ ఉంటాయి. ఎంతటి కష్టమొచ్చినా సరే దాన్ని ఎదుర్కొని నిలబడే శక్తి మీ సొంతం. పైకి గంభీరంగా కనిపించినా మీ మనసు వెన్నలాంటిది. ఇతరులకు సహాయం చేయడంలో ఎప్పుడూ ముందుంటారు. మీ తెలివితేటలు, పరిశోధనా దృష్టి గురించి ఎంత చెప్పినా తక్కువే. ఏ విషయాన్నైనా లోతుగా విశ్లేషించి దాని మూలాల్లోకి వెళ్లి అర్థం చేసుకునే నేర్పు మీకుంది. మీ అంతర్దృష్టి చాలా బలంగా ఉంటుంది. జరగబోయే దాన్ని ముందే పసిగట్టగల శక్తి మీలో ఉంటుంది. అందుకే మిమ్మల్ని మోసం చేయడం అంత సులభం కాదు. మీరు నమ్మిన వారికోసం ఏదైనా చేయడానికి సిద్ధంగా ఉంటారు. మీ స్నేహానికి, బంధాలకు అంత విలువ ఇస్తారు. మీలో ఉన్న రహస్యాలను కాపాడుకునే గుణం కొన్నిసార్లు మిమ్మల్ని తప్పుగా అర్థం చేసుకునేలా చేసినా అది మీ ప్రత్యేకతే. మీ పరిశీలనా శక్తి అమోఘం. చిన్న విషయాన్ని కూడా వదలకుండా గమనిస్తారు. వృశ్చికరాశివారు జీవితంలో ఎన్నో ఒడిదుడుకులను ఎదుర్కొని బంగారంలా మెరిసే గుణం కలవారు. మీరు ఎలాంటి ప్రతికూల పరిస్థితుల నుండైనా బయటపడి కొత్త ఉత్సాహంతో జీవితాన్ని ప్రారంభిస్తారు. మీలో దాగి ఉన్న నాయకత్వ లక్షణాలు సమయం వచ్చినప్పుడు తప్పకుండా బయటపడతాయి. 10 మందిని నడిపించగల సత్తా మీలో ఉంది. మీ మాటల్లో, చేతల్లో ఒక రకమైన శక్తి ఉంటుంది. అది ఇతరులను ప్రభావితం చేస్తుంది. మీ ఉద్వేగభరితమైన స్వభావం, దేన్నైనా సాధించాలనే తపన మిమ్మల్ని ఎప్పుడూ ఉన్నత శిఖరాలకు చేరవేస్తుంది. మీ వంటి దృఢమైన, ఆకర్షణీయమైన వ్యక్తులు సమాజానికి ఎంతో అవసరం. వృశ్చికరాశివారికి మే 21, 22, 23 తేదీలలో ఏ విధంగా ఉంటుందో ఇప్పుడు మనం వివరంగా తెలుసుకుందాం. ముందుగా మే 21వ తేదీన ఏ విధంగా ఉందో ఇప్పుడు తెలుసుకుందాం. ఈ రోజు మీ ఇంట్లో కొంచెం అశాంతిగా ఉండవచ్చు. అనవసరమైన విషయాల గురించి కుటుంబ సభ్యులతో వాగ్వాదాలు జరిగే అవకాశముంది. కాబట్టి మీరు కొంచెం ఓపికగా ఉండటం ముఖ్యం. మీ తల్లిగారి ఆరోగ్యం గురించి లేదా ఆమె మనసులో ఏదైనా ఆందోళన ఉందేమోనని మీరు కొంచెం శ్రద్ధ వహించాలి. ఇంట్లో ప్రశాంతమైన వాతావరణం కోసం మీరు కాస్త సర్దుకుపోవాల్సి రావచ్చు. వాహనాలు నడిపేటప్పుడు, ఆస్తులకు సంబంధించిన పత్రాల విషయంలో కూడా జాగ్రత్తగా ఉండండి. ఈరోజు ఆరోగ్యం విషయంలో కొంచెం జాగ్రత్త అవసరం. మానసికంగా ఏదో తెలియని ఆందోళన, ఒత్తిడి ఎక్కువగా ఉండవచ్చు. ఛాతీకి సంబంధించిన ఇబ్బందులు లేదా జీర్ణ సమస్యలు కొంచెం బాధించవచ్చు.
మీరు తీసుకునే ఆహారం విషయంలో శ్రద్ధ వహించండి. బయట తిండి తినడం తగ్గించండి. రాత్రిపూట సరిగా నిద్రపోవడానికి ప్రయత్నించండి. అవసరమైతే కొంచెం ధ్యానం చేయడం మంచిది. పాత ఆరోగ్య సమస్యలు ఉన్నవారు వైద్యుల సలహా పాటించాలి. ఉద్యోగస్తులకు మీ పనిచేసే చోట ఈరోజు కొన్ని సవాళ్లు ఎదురయ్యే అవకాశముంది. పై అధికారులతో లేదా తోటి ఉద్యోగులతో కొన్ని చిన్న చిన్న మనస్పర్ధలు రావచ్చు. మీపై పని భారం పెరిగినట్లు అనిపించవచ్చు. ఏ పని చేసినా దాన్ని పూర్తి చేయడానికి ఎక్కువ సమయం పట్టొచ్చు. ముఖ్యమైన నిర్ణయాలు తీసుకునేటప్పుడు తొందరపడకుండా బాగా ఆలోచించి నిర్ణయం తీసుకోండి. మీ సహోద్యోగుల నుండి ఆశించినంత సహాయం అందకపోవచ్చు. ఈరోజు డబ్బు విషయంలో కొంచెం జాగ్రత్తగా ఉండాలి. అనుకోకుండా కొన్ని ఖర్చులు మీద పడవచ్చు. ముఖ్యంగా ఇంటి అవసరాల కోసం లేదా వాహనాల మరమ్మతుల కోసం డబ్బు ఖర్చు చేయాల్సి రావచ్చు. ఎవరికీ అప్పులు ఇవ్వడానికి లేదా తీసుకోవడానికి ఇది అంత మంచి రోజు కాదు. పెట్టుబడుల విషయంలో కూడా తొందరపడి నిర్ణయాలు తీసుకోవద్దు. అనవసరమైన వస్తువులు కొనడం తగ్గించుకుంటే మంచిది. వ్యాపారస్తులకు వ్యాపారంలో ఈరోజు అంత ఉత్సాహంగా ఉండకపోవచ్చు. లాభాలు ఆశించినంతగా రాకపోవచ్చు లేదా కొన్ని పనులలో జాప్యం జరగవచ్చు. భాగస్వాములతో ఏదైనా కొత్త ఒప్పందం చేసుకోవాలనుకుంటే అన్ని విషయాలు క్షుణ్ణంగా పరిశీలించిన తర్వాతే ముందుకు వెళ్ళండి. మీ పోటీదారుల నుండి కొన్ని ఇబ్బందులు ఎదురయ్యే సూచనలున్నాయి. ముఖ్యమైన పత్రాల విషయంలో జాగ్రత్త వహించండి. విద్యార్థులకు చదువు మీద మనసు పెట్టడం ఈరోజు కొంచెం కష్టంగా ఉంటుంది. ఇంట్లో వాతావరణం కూడా చదువుకోవడానికి అంత అనుకూలంగా ఉండకపోవచ్చు. అనవసరమైన విషయాల గురించి ఎక్కువగా ఆలోచిస్తూ సమయాన్ని వృధా చేయకండి. మీ స్నేహితులతో కూడా ఎక్కువ సమయం గడపడం తగ్గించి చదువుపై దృష్టి పెట్టండి. ఏకాగ్రత పెంచుకోవడానికి ధ్యానం చేయడం మంచిది. వివాహితులకు మీ జీవిత భాగస్వామితో ఈరోజు కొన్ని చిన్న చిన్న గొడవలు జరిగే అవకాశముంది. ఒకరినొకరు తప్పుగా అర్థం చేసుకునే సూచనలున్నాయి. మీరు కొంచెం ఓపికగా ఉండి మీ భాగస్వామి చెప్పేది వినడానికి ప్రయత్నించండి. వారి ఆరోగ్యం గురించి కూడా కొంచెం శ్రద్ధ తీసుకోవాలి. ఇద్దరు కలిసి ప్రశాంతంగా మాట్లాడుకుంటే సమస్యలు పరిష్కారమవుతాయి. ప్రేమికులకు మీ ప్రేమ జీవితంలో ఈరోజు కొన్ని చికాకులు ఎదురయ్యే అవకాశముంది. మీ భాగస్వామితో అనవసరమైన విషయాలపై వాదనలు రావచ్చు. మీ మనసులో ఉన్నదాన్ని స్పష్టంగా చెప్పలేకపోవడం వల్ల అపార్థాలు తలెత్తవచ్చు. మీ ప్రేమ గురించి ఇంట్లో తెలిసే అవకాశముంది. దానివల్ల కొన్ని ఇబ్బందులు రావచ్చు. కాబట్టి తొందరపడి ఎలాంటి నిర్ణయాలు తీసుకోవద్దు. మే 22వ తేదీన ఏ విధంగా ఉందో ఇప్పుడు తెలుసుకుందాం. ఈరోజు కూడా ఇంట్లో వాతావరణం దాదాపు నిన్నటిలాగే ఉంటుంది. కుటుంబ సభ్యుల మధ్య కొన్ని అపార్థాలు కొనసాగవచ్చు. మీ మాటతీరు వల్ల సమస్యలు మరింత పెద్దవి కాకుండా చూసుకోండి. తల్లిగారి ఆరోగ్యం విషయంలో ఇంకాస్త శ్రద్ధ అవసరం. ఇంటికి సంబంధించిన కొన్ని పనులు పూర్తి చేయడంలో ఆలస్యం జరగవచ్చు లేదా కొన్ని అడ్డంకులు ఎదురుకావచ్చు. ప్రశాంతంగా ఉండటానికి ప్రయత్నించండి. ఆరోగ్యం విషయంలో ఈరోజు కూడా మిశ్రమ ఫలితాలున్నాయి. మానసిక ఆందోళన, నిద్రలేమి వంటి సమస్యలు కొనసాగవచ్చు. ఛాతి నొప్పి లేదా అజీర్తి సమస్యలు ఇబ్బంది పెట్టవచ్చు. వీలైనంత వరకు తేలికపాటి ఆహారం తీసుకోండి. ఎక్కువ నీరు త్రాగండి. దీర్ఘకాలిక ఆరోగ్య సమస్యలు ఉన్నవారు వైద్యుల సలహాలు క్రమం తప్పకుండా పాటించడం చాలా ముఖ్యం. అనవసరమైన ప్రయాణాలు తగ్గించుకోవడం మంచిది. ఉద్యోగస్తులకు ఉద్యోగంలో ఈరోజు కూడా ఒత్తిడి ఎక్కువగా ఉంటుంది. మీరు చేసే పనిలో తప్పులు దొర్లకుండా జాగ్రత్తపడాలి. మీపై అధికారుల నుండి కొంత ఒత్తిడి ఎదురయ్యే అవకాశముంది. అనుకున్న పనులు అనుకున్న సమయానికి పూర్తి కాకపోవచ్చు.
మీ సహోద్యోగులతో సత్సంబంధాలు కొనసాగించడానికి ప్రయత్నించండి. కొత్త ప్రాజెక్టులు లేదా బాధ్యతలు చేపట్టే ముందు బాగా ఆలోచించండి. ఆర్థికంగా ఈరోజు కూడా ఖర్చులు ఎక్కువగా ఉంటాయి. అనవసరమైన వాటి కోసం డబ్బు ఖర్చు చేయకుండా చూసుకోండి. కుటుంబ సభ్యుల ఆరోగ్య అవసరాల కోసం కొంత డబ్బు ఖర్చు చేయాల్సి రావచ్చు. పెట్టుబడుల విషయంలో చాలా జాగ్రత్తగా ఉండాలి. ఎవరి మాటలు నమ్మి డబ్బు నష్టపోకండి. పాత బాకీలు వసూలు కావడం కష్టంగా ఉంటుంది. వ్యాపారస్తులకు వ్యాపారంలో ఈరోజు కూడా లాభాలు అంతంతమాత్రంగానే ఉంటాయి. వ్యాపార భాగస్వాములతో కొన్ని విషయాలలో విభేదాలు వచ్చే అవకాశముంది. కొత్త ఒప్పందాలు కుదుర్చుకోవడానికి లేదా వ్యాపారాన్ని విస్తరించడానికి ఇది సరైన సమయం కాదు. మీ ఉద్యోగుల నుండి కూడా ఆశించినంత సహకారం అందకపోవచ్చు. నిదానంగా, జాగ్రత్తగా అడుగులు వేయడం మంచిది. విద్యార్థులకు ఈరోజు కూడా చదువుపై ఏకాగ్రత పెట్టడం కష్టంగా ఉంటుంది. మనసులో అనేక ఆలోచనలు తిరుగుతూ చదువుకోవడానికి ఆటంకం కలిగించవచ్చు. చెడు స్నేహాలకు దూరంగా ఉండండి. తల్లిదండ్రులు లేదా ఉపాధ్యాయుల సూచనలను పాటించడం వల్ల ప్రయోజనముంటుంది. ముఖ్యమైన పరీక్షలు ఉంటే మరింత శ్రద్ధగా చదవాలి. వివాహితులకు దాంపత్య జీవితంలో ఈరోజు కూడా కొన్ని సర్దుబాట్లు అవసరం. మీ జీవిత భాగస్వామి మీ నుండి ఎక్కువ సమయం, శ్రద్ధ కోరుకోవచ్చు. వారి భావాలను అర్థం చేసుకుని వారికి అండగా నిలవండి. ఇద్దరి మధ్య ఉన్న అపార్థాలను తొలగించుకోవడానికి ప్రయత్నించండి. అనవసరమైన విషయాలపై వాదించుకోవడం వల్ల ప్రయోజనం ఉండదు. ప్రేమికులకు మీ ప్రేమ సంబంధంలో ఈరోజు కూడా కొన్ని సవాళ్లు ఎదురయ్యే అవకాశముంది. మీ భాగస్వామితో కమ్యూనికేషన్ గ్యాప్ రాకుండా చూసుకోండి. ఒకరిపై ఒకరు నమ్మకముంచుకోవడం చాలా ముఖ్యం. బయటి వ్యక్తుల జోక్యం వల్ల మీ సంబంధంలో సమస్యలు రావచ్చు. మీ ప్రేమను నిలబెట్టుకోవడానికి మీరు కొంచెం ఓపికగా ఉండాలి. మే 23వ తేదీన ఏ విధంగా ఉందో ఇప్పుడు తెలుసుకుందాం. ఈరోజు ఇంట్లో వాతావరణం కొంచెం మెరుగ్గా ఉంటుంది. పిల్లలతో సమయం గడపడానికి, వారి సంతోషంలో పాలుపంచుకోవడానికి అవకాశం లభిస్తుంది. మీ సృజనాత్మకమైన పనులకు కుటుంబ సభ్యుల నుండి ప్రశంసలు అందవచ్చు. అయితే మీ తండ్రిగారి ఆరోగ్యం గురించి లేదా వారితో మీకున్న సంబంధాల విషయంలో ఇంకా కొంత జాగ్రత్త అవసరం. కొన్ని ముఖ్యమైన కుటుంబ విషయాలపై చర్చలు జరిగే అవకాశముంది. ఆరోగ్యం విషయంలో ఈరోజు కొంత ఉపశమనం లభిస్తుంది. మానసిక ప్రశాంతత కొంచెం పెరుగుతుంది. అయితే 8వ ఇంట్లో గురువు సంచారం వల్ల కొన్ని పాత ఆరోగ్య సమస్యలు మళ్లీ తలెత్తకుండా చూసుకోవాలి. కడుపుకు సంబంధించిన చిన్న చిన్న సమస్యలు వచ్చే అవకాశముంది. కాబట్టి ఆహార నియమాలను పాటించండి. పిల్లల ఆరోగ్యం పట్ల కూడా కొంచెం శ్రద్ధ వహించాలి. ఉద్యోగస్తులకు మీ ఉద్యోగంలో ఈరోజు కొంత సానుకూలత కనిపిస్తుంది. మీరు చేపట్టిన పనులలో విజయం సాధిస్తారు. మీ ప్రతిభకు, కష్టానికి తగిన గుర్తింపు లభించే అవకాశం ఉంది. పై అధికారుల నుండి లేదా సహోద్యోగుల నుండి మంచి సహకారం అందుతుంది. కొత్త ఆలోచనలతో ముందుకు వెళతారు. అయితే 10వ ఇంట్లో కేతువు ఉండటం వల్ల ఉద్యోగంలో ఏదో తెలియని అసంతృప్తి ఉండవచ్చు. ఆర్థికంగా ఈరోజు కొంచెం మెరుగ్గా ఉంటుంది. పిల్లల ద్వారా లేదా సృజనాత్మక పనుల ద్వారా కొంత ధనలాభం కలిగే అవకాశముంది. స్నేహితుల నుండి సహాయం అందవచ్చు. పాత పెట్టుబడుల నుండి కూడా కొంత లాభం వచ్చే సూచనలున్నాయి. అయితే అనవసరమైన ఖర్చులను తగ్గించుకోవడం ఇంకా అవసరం. ఊహించని ఖర్చులు కూడా వచ్చే అవకాశముంది కాబట్టి జాగ్రత్త.
వ్యాపారస్తులకు వ్యాపారంలో ఈరోజు కొంత పురోగతి కనిపిస్తుంది. కొత్త ఆలోచనలు, వ్యూహాలు అమలు చేయడానికి ఇది మంచి రోజు. వినియోగదారుల నుండి మంచి స్పందన లభిస్తుంది. మీ వ్యాపారానికి సంబంధించిన కొన్ని శుభవార్తలు వింటారు. అయితే వ్యాపార విస్తరణకు సంబంధించిన విషయాలలో లేదా దూర ప్రయాణాల విషయంలో కొన్ని ఆటంకాలు ఎదురైనా చివరికి పనులు పూర్తవుతాయి. విద్యార్థులకు ఈరోజు చదువుపై ఆసక్తి పెరుగుతుంది. ఏకాగ్రత కూడా బాగుంటుంది. కొత్త విషయాలు నేర్చుకోవడానికి ఉత్సాహం చూపిస్తారు. కళలు, సాహిత్యం వంటి సృజనాత్మక రంగాలలో ఉన్న విద్యార్థులకు మంచి ప్రోత్సాహం లభిస్తుంది. పోటీ పరీక్షలకు సిద్ధమవుతున్న వారికి ఇది అనుకూలమైన రోజు. ఉపాధ్యాయుల నుండి ప్రశంసలు పొందుతారు. వివాహితులకు మీ దాంపత్య జీవితంలో ఈరోజు సంతోషం, సామరస్యముంటాయి. మీ జీవిత భాగస్వామితో మంచి సమయం గడుపుతారు. వారి నుండి మీకు పూర్తి మద్దతు లభిస్తుంది. పిల్లల విషయంలో ఇద్దరు కలిసి కొన్ని ముఖ్యమైన నిర్ణయాలు తీసుకుంటారు. ఒకరికొకరు బహుమతులు ఇచ్చుకునే అవకాశం కూడా ఉంది. ప్రేమికులకు మీ ప్రేమ జీవితంలో ఈరోజు ఆనందం, ఉత్సాహముంటాయి. మీ భాగస్వామితో మీ అనుబంధం మరింత బలపడుతుంది. ఇద్దరు కలిసి విహారయాత్రలకు వెళ్లడానికి లేదా వినోద కార్యక్రమాలలో పాల్గొనడానికి ప్రణాళికలు వేసుకుంటారు. మీ మనసులోని భావాలను వ్యక్తపరచడానికి ఇది మంచి రోజు. మీ ప్రేమకు పెద్దల నుండి ఆమోదం లభించే అవకాశాలు కూడా ఉన్నాయి. వృశ్చికరాశివారు కొన్ని సాధారణ పరిహారాలు పాటించడం ద్వారా జీవితంలో ఎదురయ్యే కొన్ని ఇబ్బందులను తగ్గించుకుని ప్రశాంతంగా ఉండటానికి అవకాశముంటుంది. ముందుగా మీరు ప్రతిరోజూ ఉదయాన్నే స్నానం చేశాక మీ ఇష్టదైవాన్ని ప్రార్థించడం చాలా ముఖ్యం. ముఖ్యంగా సుబ్రహ్మణ్యస్వామి ఆరాధన లేదా హనుమాన్ చాలీసా పఠించడం వల్ల మీకు మానసిక ధైర్యం, శక్తి లభిస్తాయి. అప్పుడప్పుడు కోపం, ఆవేశం ఎక్కువగా వస్తుంటాయి కాబట్టి వాటిని అదుపులో ఉంచుకోవడానికి ప్రయత్నించండి. మంగళవారం రోజున దగ్గరలో ఉన్న సుబ్రహ్మణ్యస్వామి ఆలయానికి లేదా ఆంజనేయస్వామి ఆలయానికి వెళ్లి ప్రార్థనలు చేయడం, కందిపప్పు దానం చేయడం వల్ల కుజగ్రహ దోషాలు తగ్గుతాయి. మీ ఇంట్లో సానుకూల వాతావరణం ఉండటానికి మీ ఇంటిని, ముఖ్యంగా పూజాగదిని ఎప్పుడూ శుభ్రంగా ఉంచుకోండి. రాహు, కేతువుల ప్రభావం వల్ల కొన్నిసార్లు తెలియని ఆందోళనలు, అడ్డంకులు ఎదురవుతుంటాయి. వీటిని తగ్గించుకోవడానికి అమావాస్య రోజున లేదా శనివారం రోజున పేదవారికి అన్నదానం చేయడం లేదా నల్ల నువ్వులు, నల్లటి వస్త్రాలు దానం చేయడం మంచిది. అలాగే ముఖ్యంగా కాకులకు ఆహారం పెట్టడం వల్ల శని దోషాలు, రాహు దోషాలు కొంతవరకు తగ్గుముఖం పడతాయి. ఉద్యోగ, వ్యాపారాలలో స్థిరత్వం కోసం వినాయకుడిని పూజించడం, సంకటహర చతుర్థి వ్రతం చేయడం మేలు చేస్తుంది. కుటుంబ సభ్యులతో, ముఖ్యంగా జీవిత భాగస్వామితో సత్సంబంధాలు మెరుగుపరుచుకోవడానికి మీరు కొంచెం ఓపికగా, అర్థం చేసుకునేలా ప్రవర్తించాలి. గురుగ్రహ అనుకూలత కోసం ప్రతి గురువారం అరటి చెట్టుకు నీరు పోసి పసుపురంగు వస్త్రాలు ధరించడం లేదా పసుపురంగు స్వీట్లు దానం చేయడం మంచిది. పిల్లల విషయంలో వారి చదువు, ఆరోగ్యం బాగుండాలని కోరుకుంటూ సరస్వతీదేవిని, శనీశ్వరుడిని ప్రార్థించండి. పేద విద్యార్థులకు పుస్తకాలు లేదా చదువుకు సంబంధించిన వస్తువులు దానం చేయడం వల్ల మంచి ఫలితాలు ఉంటాయి. వీటన్నిటితో పాటు మీకు వీలైనప్పుడల్లా శివాలయానికి వెళ్లి శివునికి అభిషేకం చేయించడం లేదా ఓం నమః శివాయ మంత్రాన్ని జపించడం వల్ల మనశ్శాంతి లభిస్తుంది, కష్టాలు తొలగిపోతాయి.
చూశారు కదండి, ఈ వీడియో గనక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. అలాగే జై శ్రీకృష్ణ అని కామెంట్ చేయండి. అలాగే మా కొత్త వీడియోలు మీకు వెంటనే చేరాలంటే మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్నటువంటి బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. ధన్యవాదములు.